Konaseema జిల్లాలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రేపు పర్యటించనున్నారు. మధ్యాహ్నం అంబాజీపేట, సాయంత్రం అమలాపురం బహిరంగ సభల్లో అగ్రనేతలు ప్రసంగించనున్నారు. అధినేతలిద్దరూ వచ్చేందుకు అంబాజీపేట హైస్కూల్లో హెలీప్యాడ్ను కూటమి నేతలు సిద్ధం చేస్తున్నారు. ఇక బహిరంగ సభ ప్రాంతాలను కూటమి ఎంపీ అభ్యర్థి హరీష్ మాధుర్, ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ పరిశీలించారు. కార్యకర్తలు, ప్రజలు ఈ బహిరంగ సభలను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. విముక్త ఆంధ్రప్రదేశ్ సాధించడమే ధ్యేయంగా జరగబోయే సభకు ప్రతి ఒక్కరూ రావాలని పిలుపునిచ్చారు.
అంబాజీపేట మండలంలో రేపు మధ్యాహ్నం 2:30-3 గంటల ప్రాంతంలో గొప్ప బహిరంగ సభ జరుగుతున్నది. ఈ బహిరంగ సభకి విచ్చేస్తున్నటువంటి అతిరథ మహారథులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరియు నారా చంద్రబాబు నాయుడు గారు ఇరువురి సమక్షంలో బహిరంగ సభ జరుగుతుంది. కాబట్టి ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ సంబంధించినటువంటి 50 మంది వచ్చి బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.